అహ్మదాబాద్లో ఈ సంఘటన జరిగింది. లండన్కి వెళ్లాల్సినటువంటి ఫ్లైట్ ఒక్కసారిగా సాంకేతిక లోపం కారణంగా కుప్పకూలిపోయిన పరిస్థితి అక్కడ మనం చూడొచ్చు. ఆ ప్లేన్ కింద పడిపోయిన తర్వాత ఎంత దట్టమైన పొగలు అలుముకున్నాయో మనకు స్పష్టంగా ఆ, కనిపిస్తోంది. టేక్ ఆఫ్ సమయంలో ఈ ఇన్సిడెంట్ అయితే ఆ, జరిగింది. అట్లాగే మరి సాంకేతిక లోపం ఏం జరిగింది, మరి ఎందుకని పైలట్ ఆ, హుటాహుట్న దాన్ని కంట్రోల్ చేయలేకపోయాడు? మరి అంత పెద్ద భయంకరమైన ఇన్సిడెంట్స్ జరిగే కంటే ముందు డెఫినెట్లీ అందులో ఉన్నటువంటి ఆ పైలట్ ఎవరైతే ఉన్నారో, ఈ ఏదో జరగబోతోంది, ఎమర్జెన్సీ ఉంది, ఆ, నాకు ఆ, కొన్ని ఇన్ఫర్మేషన్ ఇవ్వండి ఆర్ ఎమర్జెన్సీ ల్యాండింగ్కి పర్మిషన్ ఇవ్వండి అని పైలట్ అడిగాడా లేదా? మరి పదిహేను కిలోమీటర్లు ప్రయాణించగానే ఆ, ఈ ఏరోప్లేన్ ఒక్కసారిగా కుప్పకూలిపోవడం అయితే జరిగింది. సో సాంకేతిక లోపం ఎక్కడ జరిగింది? ఎందుకంటే ఏరోప్లేన్ బయలుదేరే కంటే ముందు సాంకేతిక పరంగా అన్నీ కూడా చెక్ చేస్తారు, రీచెక్ చేస్తారు. ఎందుకంటే ఇది ప్యాసింజర్స్ వెళ్ళేటటువంటి ఏరోప్లేన్ అండ్ ఎయిర్ ఇండియాకు సంబంధించిన ఏరోప్లేన్ కావడంతో ఇప్పుడు ఎయిర్ ఇండియాకు సంబంధించిన యాజమాన్యం పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ బిగ్గెస్ట్ డిజాస్టర్, because రెండు వందల నలభై రెండు మంది ప్యాసింజర్స్ లండన్కి వెళ్లాల్సినటువంటి ఈ ఫ్లైట్ ఒక్కసారిగా కింద పడిపోవడం, అట్లాగే దాని తర్వాత అసలు అందులో ఉన్నటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా బతికే అవకాశం ఉండదు అనేది కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు.